దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ఎట్టకేలకి 6వ తేదీ వచ్చింది. ఈరోజు మనము ఆ యొక్క ఆల్ నైట్ ప్రేయర్ కోసం దేవుడు ఇచ్చిన గొప్ప వాగ్దానం, గొప్ప వాగ్దానం, నీవు నా సన్నిధిని కన్నీరు విడిచితివి కనుక నేను నీ మనవి ఆలకించి తిని. నీవు నా సన్నిధిని కన్నీరు విడిచితివి కనుక నేను నీ మనవి ఆలకించి తిని. దినవృత్తాంతములు 2వ గ్రంథము 34వ అధ్యాయము 27వ వచనం. ఈ వాక్యము అనుకున్న వెంటనే హిజ్కియా అంటాం కదా, నీవు కన్నీరు విడిచుట చూచి తిని నీకు 15 సంవత్సరాలు కనుక ఈ వాక్యము హిజ్కియాది కాదు. ఈ వాక్యము ఈరోజు అద్భుతమైన వాక్యం మనం నేర్చుకోబోతున్నాం. ఈ వాక్యము వాగ్దానం పొందుకున్నవాడు యోషియా. ఇంగ్లీష్ లో జోషియా అని ఉంది. అంటే ఆ మాటకి అర్థము, ఆ పేరుకి అర్థము యెహోవా ఆదుకునివాడు, యెహోవా బాగు చేయవాడు, ఇంకా the fire of the Lord, యెహోవా అగ్ని అని కూడా. అంటే 300 సంవత్సరములకు ముందే ఈ యోషియా పుట్టక ముందే యోషియా కోసము లేఖనము ప్లస్ ఆ యోషియా అన్న పేరు చెప్పబడింది. అటువంటి గొప్ప వాక్యము, వాగ్దానము ఈ రోజున మనము నేర్చుకుంటున్నాం. అనగా మనము పుట్టక ముందే దేవుడు మన పక్షమున గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడని ఈ వాక్యము ధ్యానం నేర్చుకుంటే ఆ యొక్క దినవృత్తాంతములు 2వ గ్రంథం 34వ అధ్యాయం 27వ వచనం పూర్తి వచనం. నీ మనస్సు మెత్తనిదై ఈ స్థలము మీద దాని కాపురస్తుల మీద దేవుడు పలికిన మాటలను నీవు వినినప్పుడు నా సన్నిధిని నిన్ను నీవు తగ్గించుకొని నీ వస్త్రములు చింపుకొని నా సన్నిధిని కన్నీరు విడిచితివి కనుక నీ మనవి నేను ఆలకించి తిని. ఇది వాక్యం. ఈ వాక్యము ధ్యానము మనము నేర్చుకునే ముందు ఏం సారాంశం చెప్పాలనుకున్నానంటే, మన జీవితంలో ప్రాబ్లం అనేదే లేదు. There is no problem at all in your problem. అంటే నీ జీవితంలో సమస్యలు అనుకునే దానిలో సమస్య అనేది లేదు. కానీ ఆ సమస్య నీకు ఇవ్వబడినప్పుడు నీవు ఏ విధముగా ఆలోచన చేస్తావు, దాన్ని ఏ విధముగా అమలు చేస్తావు అనేది దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు. కనుక ఈరోజు ఒక కోట్ నాకు చెప్పింది, ఈ లోకంలో ఈ లోక ప్రజల చేత, ఈ లోక అధికారుల చేత, ఈ లోకపు యజమానుల చేత నీవు అన్యాయము చేయబడినప్పుడు నీలో ఉద్యమము ప్రారంభమై ఉద్రేకము వలన ఉద్యమకారుడిగా, నీవు విప్లవకారుడిగా ఈ లోకము నిన్ను తయారు చేస్తుంది. కనుక నిన్ను నీవు వారిని గెలవడానికి నీ మనస్సు మొండిదై, నీ మనస్సు బలమైనదై, నీ మనస్సు నీవు గెలవడానికి ప్రయత్నం చేసి వారికి తీర్పు తీర్చడానికి నువ్వు సిద్ధపడతావు. కానీ ఏ రోజున సమస్తము చూస్తున్న వాడు దేవుడని, నీవు పుట్టక ముందే నీ మీద ప్రణాళిక కలిగిన వాడు దేవుడని, నీ పట్ల గొప్ప ఉద్దేశ్యము కలిగిన వాడు దేవుడని, ఆయన సమస్తము చేయగలడని, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదని, అధికారులను పెంట మీదను పెంట మీద ఉన్న వారిని అధికారంలో పెట్టువాడు ఆయనని ఎప్పుడైతే నిన్ను నీవు తగ్గించుకుని దేవుని హెచ్చించి ఆయన ముందు సాగిలపడి దేవునికి కన్నీరు విడుచుతావో, నిన్ను ఉజ్జీవానికి కారణముగా, దేవుని బలమైన పాత్రగా, దేవుని యొక్క దాసుడిగా దేవుడు నిన్ను హెచ్చించి ఈ యొక్క లోక అధికారులకు అనగా బలవంతులను కూలద్రోసి, ఆ యొక్క గర్విష్ఠులను అనగద్రొక్కి, ఆ యొక్క పెత్తనము చేసే పెత్తందారిని దేవుడు నిర్మూలము చేస్తాడు. కనుక ఈ రెండింటిలో మనము లోకపు ప్రమాణములో వెళ్తున్న మనము అది ప్రమాదమని తెలిసి ఈ రోజు నిబంధన జనులుగా ఉన్న మనకి దేవుడు ఏ విధముగా ఈ యోషియా జీవితం ద్వారా నేర్పించబోతున్నాడో మనము నేర్చుకోబోతున్నాము. కనుక దయచేసి మరి ఒకసారి చెప్తున్నాను, దేవుడు చెప్పిన ప్రతి వాగ్దానము సత్యమని నా జీవితంలో నేను రుచి చూచి అనుభవపూర్వకంగా నడిచి ఈ కువైట్ దేశంలో దేవుడు పేరు పెట్టుకుని పిలుచుకున్న నన్ను ప్రతి స్థితిలో కూడా పరీక్షించి నిలబెట్టిన దేవుడని నేను ధైర్యముగా చెప్పి, అందరిలాగే బలహీనుడైన నన్ను అయితే ఆయన తన బలమును నాకిచ్చి, తన జనమును నాకిచ్చి నన్ను ఈరోజు తిరిగి నిలబెట్టిన నా దేవునికి నేనేమిచ్చినా సరిపోను. కనుక నా జీవిత కాలం మట్టుకు ఈ కృతజ్ఞతాస్తుతి యాగముగా నా జీవితం ఉండాలని నేను ఆశపడుతున్నాను. ఈ వాక్యాలు వింటున్న మీరు ఇంకా అనేక మందికి ఈ వాక్యాలు పంపించాలని ఆశపడుతున్నాను. కనుక రండి నేర్చుకుందాం. ఈ రోజు వాక్యపు వాగ్దానము, నేను నీ మనవి ఆలకించి తిని. అయితే ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? నా సన్నిధిని. కనుక తన్ను తాను తగ్గించుకున్న వాడు దేవుని ముందు ఎవరైతే తగ్గించుకుంటారో, యాకోబు 4:10 ప్రకారము దేవుడు హెచ్చిస్తాడు. అదే మాటలు పేతురు గారు చెప్తున్నారు. పరిశుద్ధ గ్రంథము యావత్తు నన్ను తృణీకరించువారు తృణీకరింపబడదురు, నన్ను ఘనపరచువారు ఘనపరచబడెదరు. కనుక నీ జీవితంలో నీవు ఏమి కోరుకున్నా కూడా నీ దేవుని వలన నువ్వు పొందుకోగలవు అని చెప్పి నువ్వు నిరీక్షణ కలిగి ఉండాలి. కనుక ఇక్కడ మనకి ఇవ్వబడుతున్న క్లూ, నీ మనసు మెత్తనిదే. కనుక మొట్టమొదట దీనులకు పరలోక రాజ్యము వారిది. ఎప్పుడూ కూడా నిన్ను కఠినత్వానికి దేవుడు అప్పగించకూడదు, కనికరానికి దేవుడు అప్పగించాలి. అంటే బండ వంటి నీ హృదయము మెత్తని మాంసపు హృదయముగా, అనగా రాతి పలకల మీద రాయబడిన ధర్మశాస్త్రము నీ మెత్తని హృదయపు పలక మీద రాయబడినదిగా దేవుని ఆత్మతో ఉండాలి. ఇక రెండవది మనం చూసినప్పుడు దేవుడు నాశనము చేస్తానన్న స్థలము 4 స్టేజెస్ లో దేవుడు నీ పట్ల కార్యము చేస్తూ ఉంటాడు. మొట్టమొదటి స్థితి, నీ చుట్టూ ఉన్న వారిని దేవుడు జల్లెడ వేసినప్పుడు ఎప్పుడూ కూడా జ్ఞానుల మనస్సు ఆ యొక్క చుట్టూ ఉన్న వారికి జరుగుతున్న కార్యాలను బట్టి వీరు జాగ్రత్త పడతారు. కానీ మూర్ఖుల హృదయము ఎప్పుడూ కూడా చుట్టూ జరుగుతున్న ఆ ఆడంబరాలను బట్టి వీరు కుళ్ళుకొని అసహించుకుని వారి మీద మనస్సు పెడుతూ ఉంటారు. జ్ఞానులు అలా పెట్టరు. ఇక రెండవది, ఎప్పుడైతే నీ యొక్క జనాంగములో, నీ గ్రామములో, నీ కుటుంబంలో, అనగా నీ బంధువులలో దేవుడు కార్యం చేసినప్పుడు వారిని నువ్వు తోలనాడకుండా అమ్మో ఈ స్థితిలోకి నేను వెళ్తే అని జాగ్రత్త పడ్డానికి అవకాశం ఇస్తాడు. ఇక మూడవది, నీ యొక్క సొంత కుటుంబంలో దేవుడు అనారోగ్యానికి కారణాన్ని ఆయన పంపిస్తాడు, నిన్ను గుణపరచడానికి, నువ్వు జాగ్రత్త పడ్డానికి. అయినా కూడా నువ్వు దాటినప్పుడు నాలుగవది, అప్పుడు నీ ఎముకని దేవుడు ముట్టేవాడుగా ఉన్నాడు. దేవుణ్ణి దేవునిగా ఘనపరచుటకు. దేవుడు అన్న వెంటనే మనం జ్ఞాపకం పెట్టుకోవాలి, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సర్వాంతర్యామి, ఆయన సర్వజ్ఞాని. కనుక ఇప్పుడు ఈ వాక్యపు లేఖనాల్లోనికి మనము వస్తే, దేవుడు పలికిన ప్రతి ఒక్క విషయము ఈ యోషియాకి చెప్పబడినప్పుడు యోషియా తనని తాను దేవుని సన్నిధిని తగ్గించుకొని వస్త్రములు చింపుకొని కన్నీరు విడిచి దేవునికి మొర్ర పెట్టాడు. ఇదే వాక్యాలు మనం చూసినప్పుడు ఎజ్రా గ్రంథము 9వ అధ్యాయం 3వ వచనం, నేను ఈ సంగతి విని నా వస్త్రము మా పైదుప్పటి చింపుకొని నా తల వెంట్రుకలు గడ్డపు వెంట్రుకలు పెరికి వేసుకుని. అదే విధంగా యోబు 1:20, యోబు లేచి తన వస్త్రము చింపుకొని తల వెంట్రుకలు గురిగించుకుని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, నా తల్లి గర్భములో నుండి దిగంబరిని వచ్చి తిని దిగంబరిని అక్కడికి తిరిగి వెళ్ళదను. ఏ రోజునైతే నీకు వచ్చిన ప్రతి సమస్య కూడా దేవుడే పంపించాడని దేవుని ఎదుట నిన్ను నీవు అంగీకారంగా చేసుకోవడానికి నీవు మనస్సు నిలిపినప్పుడు, ఇక్కడ మనము చూసిన వాక్యాల ప్రకారము సామెతలు 22:4 వచనం చెప్పబడుతుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట విధేయతకు. కనుక అవిధేయతే గర్వం. దేవుడు చెప్పింది శ్రద్ధగా ఆలకించి దేవుని ఎదుట నీ హృదయము యథార్థమైనదిగా నీవు పెట్టుకున్నప్పుడు ప్రతిఫలముగా దేవుడు ఐశ్వర్యమును, ఘనతను, జీవమును ఇచ్చేవాడుగా ఉన్నాడని ఇక్కడ తెలియపరచుతుంది. కారణము ఈ యొక్క సామెతలు 22:1 ఏ విధంగా ప్రారంభించబడుతుందో మనందరికీ తెలుసు. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు, వెండి బంగారముల కంటే దయా కోరదగినది. కనుక నీ హృదయము దయతో ఉన్నప్పుడు, అసలు ఈ వాక్యం మళ్ళా ఒకసారి వెళ్ళినప్పుడు ఈ రెండవ దినవృత్తాంతము 34వ అధ్యాయం 27వ వచనంలో చెప్పబడిన సేమ్ టు సేమ్ లేఖనాలు రాజులు రెండవ గ్రంథము 22వ అధ్యాయము 19వ వచనంలో ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ స్థలము పాడగునని, ఈ కాపురస్తులు దూషణ పాలగుదురని నేను చెప్పిన మాటలు నీవు ఆలకించి, అంటే మనస్సును పెట్టి మెత్తని మనస్సు కలిగి యెహోవా సన్నిధిని దీన వస్త్రాలు ధరించి దీనుడవై సాగిలపడి నిన్ను నీవు తగ్గించుకొని నా సన్నిధిని కన్నీళ్లు విడిచితివి కనుక నీవు చేస్తున్న ప్రార్థన నేను ఆలకిస్తున్నాను. సేమ్ టు సేమ్ అసలు ఇక్కడ ఏమి జరిగింది అని మనము వెళ్లే ముందు దేవుడు లక్ష్య పెట్టే వాళ్ళు ఎవరు అని మనం చూసినప్పుడు యెషయా గ్రంథము 6వ అధ్యాయంలో 66వ అధ్యాయంలో దేవుడు చెప్తున్నాడు. యెహోవా ఏమంటున్నాడు? ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. అయితే ఇవన్నీ కూడా నేను పలికినప్పుడు అవి జరిగినవి, కలిగినవి. కానీ ఎవడైతే దీనుడై విరిగి నలిగిన హృదయము గలవాడై ఉంటాడో, ఇవే మాటలు దావీదు రాస్తూ కీర్తన 51:16 నుంచి, నీవు బలిని కోరవు, కనికరమునే కోరుచున్నావు కనుక విరిగిన మనస్సు దేవునికి ఇష్టమైన బలియాగములు, కనుక నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఎంత కాలము కఠినమైపోతున్నావు, నువ్వు గెలుస్తున్నావు, కానీ ఈ లోకంలో ఓడిపోతున్నావు పరలోక రాజ్యంలో. ఏ రోజునైతే నువ్వు కత్తి పట్టువాడు కత్తి చేత నాశనం అయిపోతున్నాడు. దేవుడు సమస్తము చేయగలడని, దేవుడు ఒక గొర్రెల దొడ్డిలోంచి పెట్టాడని ఇప్పుడు యోషియా దగ్గరికి వస్తే, యోషియా పుట్టక ముందే ఆ యొక్క 300 సంవత్సరాలకు పూర్వము ఇక్కడ జరిగింది మనం చూసినప్పుడు, రాజులు మొదటి గ్రంథము 13వ అధ్యాయంలో యెరోబాము ఎప్పుడైతే బేతేలు దేవుని ఇంటిలో 2 దూడలు పెట్టి ధూపం వేయుటకు నిలబడి ఉన్నాడో, ఒక దైవజనుడు వచ్చి బలిపీఠమా బలిపీఠమా అని బలిపీఠమునకు ఆ యొక్క వాక్కు చెప్పింది ఏంటంటే, దావీదు సంతతిలో యోషియా అను ఒక శిశువు పుట్టును. ఇక్కడ ముందుగానే చెప్పబడుతుంది 300 సంవత్సరాలకు పూర్వం. కనుక యోషియా అంటే యెహోవా బాగు చేయవాడు, యెహోవా ఆదుకునివాడు. నీ మీద ధూపము వేసిన ఉన్నత స్థలము యొక్క యాజకులను అతడు నీ మీద అర్పించును, అతడు మనుష్య శల్యములను నీ మీద దహనము చేయును. ఈ లేఖనాలు ఎక్కడ నెరవేరిని? ముందుగానే ప్రభువు మనందరి పట్ల ఈ గొప్ప దర్శనము కలిగి ఉన్నాడని ఈ యొక్క రాజులు 2వ గ్రంథము 23:15 మనం చూసినప్పుడు, బేతేలులో ఉన్న బలిపీఠము ఉన్నత స్థలమును, అనగా ఇశ్రాయేలు వారు పాపము చేయుట కారకుడైన నెబాతు కుమారుడుకు యెరోబాము కట్టించిన ఆ ఉన్నత స్థలమును బలిపీఠమును అతడు పడగొట్టించి ఇక్కడ ఏమి చేశాడు? మొత్తం తీసివేసి ఆ సమాధులను అన్నింటినీ కూడా తెప్పించి ఏమి చేశాడు? అక్కడ ఒక సమాధి ఉంది. ఆ యొక్క ప్రవక్త సమాధిని ఎంత మాత్రము ముట్టుకోకూడదని ఆ ప్రవక్తని ఘనపరిచి ఏ ఏ మందిరాలు వారు కట్టించారో బేతేలులో చేసిన సమస్త విగ్రహారాధనని బలిపీఠములను కూల్చి వేసి పస్కా పండుగ అంటే ఈ యొక్క యోషియా చేసిన ఆ యొక్క సంస్కరణ కార్యాలు మనం చూసినప్పుడు, ఆ స్పిరిచువల్ రివైవల్ మనం చూసినప్పుడు, నెంబర్ 1 బలిపీఠములను కూల్చివేశాడు. ఏ సంవత్సరమున రాజు అయ్యాడో తెలుసా? 8వ సంవత్సరంలోనే. అంటే 8 ఏండ్లకే రాజు అయినప్పటికీ, తాను బాలుడై ఉండినప్పటికీ యిర్మీయా చెప్తాడు, నేను బాలుడను. కానీ తన బాల్యము నుంచి కూడా దావీదు ఏ విధముగా పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో దేవుని ఆరాధించాడో యోషియా ఆ విధముగా ఆరాధించి, అయితే యోషియా తండ్రి మనష్షే ఎంత కీడు చేసి ఉన్నాడో అయినప్పటికీ యోషియా తన యొక్క హృదయాన్ని దేవుని వైపు పెట్టి 8 ఏండ్ల నుంచి కూడా దేవునికి వ్యతిరేకముగా ఉన్న ప్రతి విగ్రహారాధన బలిపీఠములను ధూపము వేసే వారిని ఆ యొక్క నిర్మూలము చేసి రెండవ క్రియ తను చేసింది ఆ యొక్క పాడైపోయిన యెరూషలేము దేవాలయమును, దేవుని మందిరమును, దేవుని పట్టణమును పరిశుద్ధపరిచి, ఇక మూడవది బాగు చేయుటకు ప్రారంభించి తన మనస్సు నిలుపుకున్నప్పుడు అక్కడ ఒక ధర్మశాస్త్ర గ్రంథము దొరికినప్పుడు, అక్కడ టొబియాను హుల్దా ప్రవక్త్రి దగ్గరకు పంపబడినప్పుడు దేవుడు పలుకుతున్న వాగ్దానములు, అప్పుడు దేవుని సన్నిధిని తన్ను తాను తగ్గించుకొని దేవునికి సమర్పించుకొని అప్పుడు దేవుని సన్నిధిలో నిబంధన చేయటాన్ని బట్టి యోషియాని దేవుడు ఘనపరిచినట్లు చూస్తున్నాం. ప్రభునందు ప్రియులారా, ఎన్నో వాక్యాలు వింటున్న మీరు మరి ఇంతగా వాక్యం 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 విత్తుతున్న మీరు ఎందుకు ఇది విని వదిలిపెట్టేస్తున్నారు? ఎందుకు మీరు పొగడ్తలు కోరుకున్నారు? ఏ రోజునైతే దేవుణ్ణి పొగడాలని, దేవుణ్ణి ఘనపరచాలని, దేవుణ్ణి హెచ్చరించాలని, ఆయన్నే హెచ్చింపబడాలి, మనం తగ్గింపబడాలని, ఆయన గెలవాలి, మనం ఓడిపోవాలని, మన దీన స్థితిని ధన్య స్థితికి మార్చేవాడు దేవుడని, మనల్ని మనం తగ్గించుకోవాలని చెప్పే ఇటువంటి వాక్యాలు ఏ రోజునైనా నిన్ను నీవు దేవునికి అంగీకారంగా ఉండగలుగుతున్నావా? దేవునితో సమాధాన స్థితి కలిగి ఉంటున్నావా? దేవుని ఎదుట నిన్ను నీవు ఆ యొక్క గుణగణములు కలిగిన వాడివై దేవుడు నిన్ను లక్ష్య పెడితే దేవుడు నీ పట్ల ఏమి సాక్ష్యం పలకబోతున్నాడో. ప్రభునందు ప్రియులారా, మనము ఎప్పుడైతే ఈ విధమైన కార్యాలు కలిగి ఉంటామో, ఆ యొక్క హిజ్కియా కన్నీరు విడిచారు. ఆ యొక్క యోవేలు గ్రంథం రెండవ గ్రంథం అధ్యాయం అంతా చెప్పబడుతుంది. కన్నీరు విడిచి ఉపవాసం ఉండి మీ యొక్క వస్త్రములను కాక హృదయములను చెప్పు. నా జీవితంలో నేను దేవుణ్ణి వెతికాను. నీ ప్రతి స్థితిలో కూడా నువ్వు దేవుణ్ణి వెతుకు. ఏ రోజున అయితే నీవు దేవుణ్ణి వెతుకుతావో, ఈ రోజు చిన్న స్థితిలో ఉన్నావా, కొద్ది స్థితిలో ఉన్నావా, ఖచ్చితంగా బంధింపబడిన స్థితిలో ఉన్నావా, నా దేవుడు గొప్పోడు అని చెప్పి నీ దేవుడు నిన్ను లక్ష్య పెట్టే దేవుడుగా ఈ ప్రజల చేత తృణీకరించబడి, ఈ ప్రజల చేత విసర్జించబడి, ఈ ప్రజల దృష్టికి అన్యాయం అయిపోయిన నిన్ను న్యాయాధిపతి అయిన దేవుడు నీ పక్షమున తీర్పు తీర్చువాడుగా, యుద్ధము చేవాడుగా, నీ తల ఎత్తువాడుగా, నిన్ను అనేక మందికి ఆశీర్వాదంగా మార్చేవాడుగా, ఒక యోషియా అనే బాలుడిని సైతము దేవుడు గొప్పగా వాడుకుని నిలబెట్టుకున్న దేవుడు. ఈ రాళ్ల వల్ల సైతము నేను స్తుతి ఘనత మహిమ పొందుటకు అర్హుడిని అని సెలవిచ్చిన దేవుణ్ణి దేవునిగా కలిగి ఉందామా? అటువంటి గొప్ప కృపావాక్యము మన జీవితంలో మనము పొందుకున్న ఆశీర్వాదము అనేక మందికి పంచిపెట్టు వారముగా ఉందుముగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యం అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి దీవెనకరంగా ఈ రోజునైనా ఈ ప్రజలనైనా ఇదిగో ఇటువంటి వాక్యాలు అనేక మందికి పంపించి వారుగా చేయమని యేసు శ్రేష్టమైన నామమును దీవించి ఆశీర్వదించి సమాధానంతో నింపుతున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.